మీకున్నది ఎప్పుడు ఉంటుంది అనుకోమాకండి. నిన్నటి దినాన నాకు ఒక వీడియో పంపించారు ఒక పాస్టర్ గారు. చెన్నై, మద్రాస్ అంటారు కదండి, ఆ ప్రాంతంలో ఒక వ్యక్తి యొక్క ఫొటోస్ పంపించాడు. అతను ఎలాగున్నాడంటే ఆ బాడీ బిల్డర్. అప్పుడప్పుడు మనం అలాగా వెళ్తే రోడ్డు మీద జిమ్ ఫోటోలు ఉంటాయి చూడండి, కండలు గిండలు ఫుల్లుగా ఫుల్ బలంగా ఉన్నాడు. 32 సంవత్సరాల వయసు. అతనికి ఒక జబ్బు వచ్చింది. ఆ జబ్బుకు వైద్యం లేదు. ఏంటన్నా జబ్బు అంటారు తెలుసా? రోజుకు 10 నుంచి 15 సార్లు మోషన్ అవుతాయంట. నువ్వు ఏమన్నా తిను తినకపో, దాన్ని నివారించగలిగిన వైద్యం లేదంట. ఎంతున్నాడండి కుర్రోడు, ఇప్పుడు ఎంత అయిపోయాడు తెలుసా? 82 కేజీలున్న అతను 38 కేజీలు అయిపోయాడు. అతని ఫోటో మళ్ళీ ప్రక్కన అతని వీడియో ఫోటో అంతా చూస్తే వాళ్ళమ్మ లేకపోతే అతని పెళ్లి కాల, వాళ్ళమ్మ లేకపోతే అతను బతకడు. వాళ్ళమ్మ తలదూగాలి, తల్లి బట్టలు మార్చాలి, బాత్రూంకు తీసుకెళ్ళాలి, తల్లి అన్ని సేవలు పసిబిడ్డకు చేసినట్టు చేయాలి. నువ్వు నా కులం, నా డబ్బు, నాది అని గర్వపడుతుంటే నా 12 మాటలు వద్దులే, 4 మాటలు కంటిన్యూగా బేదులైనాయనుకో, నువ్వు భూమి మీద ఉండలేవు. ఏమయ్యాడు ఉజ్జియా? ఏమయ్యాడు ఉజ్జియా? భయభక్తులు లేక గర్వించి, గర్వం వల్ల కోపాన్ని తెచ్చుకొని చచ్చిపోయేంత వరకు రోగిగా ఉండి చచ్చిపోతే, భూస్థాపన జరిగేటప్పుడు కూడా రాజుల సమాధిలో పాతిపెట్టలే, అతన్ని తీసుకెళ్లి పక్కన పడేశారు. నేను అనుకున్నాను ఎప్పుడు ఏం మారుతాయో, ఇప్పుడున్న దినాల్లో ఎప్పుడు ఎవరికి ఏ జబ్బు వస్తుందో ఎవరికి తెలుసండి. అందుకే నేను ఎప్పుడు అనేది, బ్రతికున్న నాన్నాళ్ళు మన చుట్టూ ఉన్న నలుగురితో ప్రేమ ఆప్యాయతలు పంచుకుంటూ ఉంటే చాలా అండి. మనం వెళ్ళినప్పుడు నలుగురు మన చుట్టూ చేరేటట్టుగా మన ప్రేమను పంచితే చాలదా? ఆహా, గర్వం. నేను పట్టిన కుందేలుకి ఎన్ని కాళ్ళంట? మూడేనంట. ఒరే పనికి మాలోడా, నీ చేతిలో కూడా ఒక కాలుందిరా అంటే వినడే. నీ చేతిలో కూడా ఒక కాలు పట్టుకున్నావురా అంటే వినడే. లేదు లేదు మూడే కాలున్నాయి, ఎంచు కావాలంటాడు. నిజమేరా, ఆడున్నది మూడే, ఇంకో కాలు ఆడుంది, నీ చేతిలో ఉందిరా బాబు అంటే వినడే, వినరే.
దేవుని ప్రియబిడ్డలారా, అనారోగ్యానికి కారణం భయభక్తులు లేకపోవడం. ఇప్పుడు ఆరోగ్యవంతుని కూడా చూద్దాం, సరేనా? ఆయన ఏం చేశాడో చూద్దాం. యెషయా గ్రంథం 38వ అధ్యాయము ఒకసారి వద్దామా? 38వ అధ్యాయము, యెషయా గ్రంథం 38వ అధ్యాయము 9వ వచనాన్ని చూద్దాం. ఈయన ఆరోగ్యం అంట ఎలాగ పొందుకున్నాడో చూద్దాం.
యూదా రాజైన హిజ్కియా
యెషయా గ్రంథం 38వ అధ్యాయం 599వ పేజీలో 9వ వచనాన్ని చూస్తున్నాం.
యూదా రాజైన హిజ్కియా
యూదా రాజైన హిజ్కియా రోగి అయి, మరలా మరలా ఆ మాట, ఆరోగ్యము పొందిన తర్వాత అతడు చాలు.
రోగి అయి ఆరోగ్యం పొందిన తరువాత రచించినది.
మీరు మొదటి వచనాన్ని చూస్తే ఇక్కడ కూడా మొదటి వచనంలో హిజ్కియాకు మరణకరమైన, నేను ఇదివరకు చెప్పాను మీకు, మరణకరమైన రోగము హిజ్కియాకు ఎందుకు వచ్చిందని చెప్పాను?
రోగము కలుగగా.
గర్వపడ్డాడు. నిజమండి. కానీ గర్వపడితే దేవుడు అట్టగొట్టాడు. కొట్టగానే ఏదో పుండు పుట్టి రోగి అయి యెషయా సేవకుడు వచ్చాడు. అయిపోయింది నీ చాప్టర్ క్లోజ్, ఎన్ని రోజులు చచ్చిపోతున్నావు? ఇంక 3 దినాల్లో చచ్చిపోతున్నావు నువ్వు, రెడీ చేసుకో పెట్టే స్థలం అంతా అని అన్నాడు. కానీ హిజ్కియా అండి రోగంతో చావడం ఇష్టం లేక ఏం చేశాడంటే, 38వ అధ్యాయం అంతా మీరు తర్వాత చదువుకోగలిగితే, వెంటనే దేవుని సేవకుడు చెప్పగానే వెంటనే ఏం చేశాడు? మనస్సు మార్చుకున్నాడు. ప్రియులారా, గోడ తట్టు ముఖము తిప్పుకొని, నేను వాక్యం చెప్పగానే వెంటనే మీకు పుట్టే ఆలోచన అంటే తెలుసా, మమ్మల్ని అన్నాడు అని. కానీ హిజ్కియా అట్లా అనలా. వెంటనే ఏం చేశాడంటే మనస్సు మార్చుకొని గోడ తట్టు తిరిగి, ప్రభువా నేను తప్పు చేసిన మాట వాస్తవమే, అయితే తప్పుతో పాటు కొంచెం మంచి పనులు కూడా చేశాను. ఆ మంచి పనులు జ్ఞాపకం చేసుకొని నాకు బ్రతకడానికి ఆయుష్ని అని కన్నీళ్లు విడిచుచు దేవుని సన్నిధానంలో ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. దేవునియందు భయభక్తులు నిలిపి ప్రార్థన చేశాడు. చెప్పి పాస్టర్ గారు వెళ్ళిపోతున్నారు ఇంటికి. వెంటనే దేవుడు అన్నాడు, యెషయా గో బ్యాక్, వెనక్కి వెళ్ళు. ఏంటి ప్రభువా, చచ్చిపోయాడా? భూస్థాపన చేసి పొమ్మంటావా? రే నేను చెప్పేది విను, నువ్వు వెళ్ళి నా సేవకుడు పశ్చాత్తాపడ్డాడు హిజ్కియా, నా మనసు బాధ కలిగింది ఏడ్చి ప్రార్థన చేయగానే నేను అతన్ని క్షమించేసి ఇంకా 15 సంవత్సరాల ఆయుష్నిచ్చానని నువ్వు వెళ్ళి అతనికి చెప్పు అన్నాడు.
ఆ మాట చెప్పగానే హిజ్కియా వెనక్కి వచ్చి, సరే యెషయా వెనక్కి వచ్చి, హిజ్కియా నీ ప్రార్థన విన్నాడయ్యా దేవుడు, ఇంకా 15 సంవత్సరాల ఆయుష్ ఇచ్చాడు నీకు అనగానే అప్పుడు రాస్తాడండి మాట. మీరు తర్వాత 38వ అధ్యాయం ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోనండి. ఆయన అంటాడు 14 వచనంలో, యెహోవా నా కొరకు పూటబడ్డాడు అంటాడు 3వ లైన్లో. దేవుడు నా కొరకు ఏం చేశాడు? పూటబడ్డాడు. నేనేమందును? ఆయన మాట ఇచ్చాడు, ఆయనే నెరవేరుస్తాడు. ఆయన 15 ఏళ్ళు బ్రతుకుతామని మాట ఇచ్చాడు, ఆయనే నెరవేరుస్తాడు అని చెబుతూ దేవుని హృదయపూర్వకంగా కొనియాడతాడు. ప్రియులారా, దేవునిందు నాకు ప్రియమైన వార్లారా, అనారోగ్యానికి కారణం దేవుడంటే భయము భక్తి లేకుండడం. ఆరోగ్యానికి కారణం దేవుడంటే భయము భక్తి కలిగి ఉండడం. అందుకే జ్ఞాపకం చేసుకోనండి, రానున్న దినాలు ఎలాగున్నాయో మనకు తెలియవు. ఏ వ్యాధి కబలించేస్తుందో, ఏ బాధ వెంటాడుతుందో తెలియని రోజుల్లో ఉన్నాం ప్రియులారా. చాలా భయంకరమైన వ్యాధులు భూమి మీదకి వచ్చేసాయి. నేను ఇదివరకే మీకు జ్ఞాపకం చేశాను, 8,000 వ్యాధులుంటే వైద్యం ఉన్నది 4,000 వ్యాధులకేనంట. ఇంకా 4,000 వ్యాధులకు ప్రపంచ ఆరోగ్య సంస్థ వారు ఇప్పటికీ మందులు కనుగొనలా. ఎప్పటికప్పుడు కొత్త వ్యాధులు పుడుతూనే ఉన్నాయి. అందుకే దేవుణ్ణి మనం అడగాల్సింది, దేవా నేను ఆరోగ్యంగా తనువు చాలించడానికి నీ కృపలో నన్ను జ్ఞాపకం చేసుకో, నీ కృపలో నన్ను జ్ఞాపకం చేసుకో. ఒకరోజు నేను జయమ్మ కాలనీకి వెళ్ళాను, ఒక భూస్థాపన నిమిత్తమై వెళ్ళానండి. అప్పుడు మేము జయమ్మ కాలనీలో ఉన్నప్పుడు ఒక తల్లిగారు మన దగ్గరికి ప్రార్థనకు వచ్చేవాళ్ళు. ఆమె చనిపోయిందంటే చూడ్డానికని వెళ్ళాను నేను జయమ్మ కాలనీకి. వెళ్ళేసరికి సహజంగా ఎవరైనా చనిపోయిన దగ్గర వాళ్ళ దగ్గరికి వెళ్తే ఫస్ట్ మనం చేసేదేంటి? దగ్గరికి వెళ్ళి ముఖం చూస్తాం. నేను అడిగిన వాళ్ళను, ఏంటి ముఖం చూపించలేదు అని అంటే క్లోజ్ చేసి పెట్టారు జిబ్బుతో మొత్తం. ఏంటి ముఖం చూపించలేదు అని అడిగాను. ఆమెకు ఇక్కడ క్యాన్సర్ పుట్టింది, మొత్తం తినేసింది, అయ్యో చూడలేరన్నా. రెండవది దుర్వాసనన్నా అని ఆ దగ్గరకు కూడా పోనీకుండా బ్రేక్ చేశారండి. వాళ్ళ కొడుకు, గర్భం పుట్టిన కొడుకు, దూరంగా ఉండను వద్దన్నా ప్రార్థన చేశారు, దూరం నుంచి చేసి వెళ్ళిపోండి అన్న మా కుటుంబం కొరకు. దేవుని పురుగులారా, దేవుని సేవకుడిగా జ్ఞాపకం చేస్తున్నాను, ఎవరి దినాలు ఎలాగుంటాయో చెప్పలేం. మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను బిడ్డలందరితో, ఉన్న నాన్నాళ్ళు అంటే నాన్నాళ్ళని ఎందుకంటారో తెలుసా? ఉన్న నాన్నాళ్ళని ఎందుకంటారో తెలుసా? ఒకనాడు బాల్యం, ఒకనాడు యవ్వనం, ఒకనాడు నడిప్రాయం, ఒకనాడు వృద్ధాప్యం. నాలుగే.
ఇవి చాలా త్వరితంగా గతించిపోయేవి. వీటిలో ఆరోగ్యవంతులముగా ఉండి దేవుని సన్నిధానములో మంచి మరణాన్ని చవి చూడ్డానికి దేవుని యందు భయము, భక్తి. సో ఇప్పుడు చెప్పండి, ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి? మొదటిది అందరూ దేవుడంటే భయభక్తిగా ఉండాలి. అనారోగ్యాలు ఎందుకు వస్తాయట? భయభక్తి లేకుండా గర్వపు మాటలు మాట్లాడి, కోపాన్ని చలామణి చేసుకుంటూ, ఓ మేం మాట్లాడిందే శాసనం అంటే ఎంతకాలం సాగుతాయి? ఎంతకాలం సాగుతాయి? ఒక మాట చెప్తాను మీకు, సాగంగా రబ్బరు పట్టుకొని సాగంగా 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 పడామని తగిలి ముఖం పటామని కొడుతుందటే. ఏంటి? రబ్బరే, ఇంకా పెద్దదేం చెప్పట్లే. నా ఆట సాగుతాంది లాగి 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 ఉన్నావు అనుకో, ఆ రబ్బర్ పటామని తగిలి ఈ పక్కన ఉన్న రబ్బర్ వచ్చి మూతి కొట్టుకొని పటామని కొడుతుందటే. అట్ట కొట్టక ముందుగానే తగ్గించుకొని ప్రేమ ఆప్యాయతలు కలిగి ఉంటే ఆరోగ్యంగా ఉంటాం. రెండవది ఆరోగ్యం ఎలా కలుగుతుందో చెప్తాను, సరేనా? సామెతల గ్రంథం రెండు ప్రియులారా, ఈరోజు కొంచెం సమయం అటు ఇటు అయినా కూడా ఈ సందేశాన్ని పూర్తి చేసుకుందాం. 17వ అధ్యాయము, సామెతల గ్రంథం 17వ అధ్యాయము, ఆరోగ్యం ఎలా కలుగుతుందో చూస్తున్నాం మనం. 17వ అధ్యాయము 22వ వచనము, 17వ అధ్యాయము 22వ వచనము.
సంతోషము గల మనస్సు
సంతోషము గల మనస్సు ఆరోగ్యము, నలిగిన మనస్సు ఎముకలను.
ఆరోగ్య కారణము, నిన మనస్సు ఎముకలను ఎండిపోజేయును.
చాలు ప్రియులారా. రెండవదండి, ఆరోగ్యంగా ఉండాలి అంటే ఎలాగుండాలంట? సంతోషంగా ఉండాలంట. పెద్దలు అనేవాళ్ళు సంతోషమే ఎంత బలమంట? సంతోషమే సగం బలము అనేవాళ్ళు. దేవునిందు ప్రియమైన వార్లారా, ఈ భూమి మీద నవ్వగలిగిన ఏకైక వ్యక్తి మానవుడు ఒక్కడే. ఎప్పుడైనా మీ వీధిలో మీరు తిరిగేటప్పుడు నాలుగు కుక్కలు కలిసి నవ్వుకుంటా, బా నిన్న బలి దొరికింది లేరా వాళ్ళ ఇంటికాడ బిర్యానీ మనకని నాలుగు కుక్కలు నవ్వుకుంటా ఉండేది మీరు ఎప్పుడన్నా చూసారా? చూసినారా? లేదా రెండు ఆవులు వచ్చి, రే ఆ వీధిలో మొత్తం పోస్టర్లన్నీ కనిపించింది చించి తిన్నే నేనే అని రెండు ఆవులు నవ్వింది చూసారా? నవ్వగలిగింది ఎవరు? మరి ముఖాలు ఎందుకండి ఆముదం దాగిన ముఖాలు పెట్టుకున్నట్టు పెట్టుకుంటారు అంతా. ఇప్పుడు హ్యాపీగా నవ్వండి. ఒక ఆయన అన్నాడు, నవ్వగలిగిన వాడు మానవుడొక్కడే. నవ్వకపోవడం రోగమంట, నవ్వడం అనేది ఒక భాగ్యమంట. హ్యాపీగా. ఈరోజు చాలా మందికి ఎందుకు రోగాలు వస్తున్నాయి అని అంటే ఆలోచనలు ఎక్కువైపోయాయి.
ఏం ఎక్కువైపోయాయి? షుగర్ మాత్ర వేసుకో, ఇన్సులిన్ పొడుసుకో, నీ ఆలోచన ధోరణి మారినంత వరకు అది కంట్రోల్ కానే. ఏమండి పలకరు? ఉండేవాళ్ళన్నా చెప్పండి. రోజు మాత్ర వేసుకుంటాను నేను బీపీకి, కానీ BP high BP high BP high BP ఎందుకు వచ్చింది? హై బీపీ మాత్ర వేసుకుంటున్నావు కదా నువ్వు రోజు రోజు మాత్ర వేసుకుంటే హై బీపీ హై బీపీ ఎందుకు? ఆలోచన ఏమైపోయింది? మాత్రను దాటిపోయింది. మాత్ర 25 mgనో 40 mgనో 50 mgనో ఇస్తే నీ ఆలోచన 150 mgలో ఉంది. నీ ఆలోచన ధోరణి మారడంలా ఆలోచనలు ఎక్కువైపోయే కొద్దీ శరీరంలో రోగాలు కూడా ఎక్కువైతాయండి. అందుకే నేను ఎప్పుడు ఒక సందేశంలో ఒక మాట అంటుంటాను, చితి మనిషిని ఒక్కసారే కాలుస్తుంది. అంటే ఒక శవాన్నో ఒక జంతువునో అగ్గి పెట్టి కాల్చేస్తే ఆ 2-3 గంటలు కాలిపోతుంది, లేదా ఆ రోజుకైనా కాలిపోతుంది. చితి ఆ రోజుకు కాలిస్తే చింత మనిషిని దినదినము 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 ఏం చేస్తుంది? తినేసుకుంటూ వచ్చేస్తుంది. ఆలోచన చేయమాకండి. వాళ్ళు ఈ ఊరికి ఒట్టి చేతనొచ్చిరి, చూడుపో రూబేనన్న ఏం సంపాదించినాడు, ఏం ఆలోచించేమొస్తుంది నీకు? ఇప్పుడు నా గురించి ఆలోచించావనుకో మాటకు, నిజమబ్బా మేము చర్చికి పోయేటప్పుడు ఆయన ఒక చిన్న ఇల్లు ఉండే ఆడ, ఇప్పుడు చూడిపో ఎంత పెద్ద ఇల్లు కట్టినా, నువ్వు ఇచ్చింటే కట్టినా. నేను ఇట్టే అంట ప్రియులారా, నువ్వు ఇచ్చి నీ దాతృత్వం ఏందో, నీ త్యాగమేదో కట్టబడిన దేవుని మందిరంలో తెలిసింటది కదా నీకు. ఇంకా మరి నువ్వేమి ఇచ్చింటావు? ఇచ్చింటే దేవుని పేరట ఏదైనా ఆరాధనకు వచ్చినప్పుడు ఒక 50 100 కానుక ఇచ్చింటావు. ఆ కానుక కూడా నేను అకౌంటబిలిటీ అంటే జవాబుదారీగా ఉండాలని, నువ్వు ఇచ్చిన కానుక కూడా నీ ఇంటికి దీవెన తేవాలని నేను వాడకుండా సువార్త పరిచర్యలు ఊరు ఊర్లు తిరిగి ఎక్కడే కానీ కానుకలు ఇస్తే సువార్త పెడతామనుకుండా ఈ కానుకలు తీసుకొని ఊరూరా సువార్త చెప్పుకుంటూ వచ్చాం. ఈ కానుకలతో ఈరోజు టీవీ పరిచర్యని, సంఘ పరిచర్యని, సువార్త పరిచర్యని అనేక పరిచర్యలో ఉపయోగిస్తూనే ఉన్నాం. ఒక వ్యక్తికి దేవుడు ఇవ్వకోకుండా ఎవడు గొప్పవాడు కాలేడండి. నువ్వు ఇవ్వచ్చు, నేను నిన్ను తక్కువ చేయట్లే, కానీ నీకన్నా దేవుని ప్రేమ చాలా గొప్పది, దేవుని దాతృత్వము చాలా గొప్పది. ఒకవేళ ఇదే మాట నేను నిన్ను అడిగానంటే, ఇప్పుడు నువ్వు నన్ను అడిగావనుకోండి, నేను ఇచ్చింటేనే ఆయన పెద్దోడయ్యాను, నువ్వు కూడా గొప్పోడువో గొప్పదానివయ్యావంటే నేను ప్రార్థన చేసింటే అయ్యా నేను కూడా చెప్పొచ్చుగా. నేను అలాగే చెప్పను, ఎందుకంటే దేవుడు దీవించాడు, నువ్వు ఆశీర్వదించబడ్డావు. అందులో నాది కూడా ఒక ప్రార్థన అంటే ప్రభుకే మహిమ, that's all. కొంతమంది ఆలోచనలు అండి, వాళ్ళు ఏందో ఇంటి ముందు ఊరక తీసినారులే గుణాది ఏదో బాత్రూమ్ కట్టుకుంటారులే అనుకుంటే కట్టిర్రా రెండు ఇల్లు.
ఏ నీకెందుకు ఆలోచన? ఆలోచన విధానం నిన్ను ఏం తీసుకొస్తుందంటే రోగంలోకి తీసుకెళ్ళిపోతుంది. అందుకే మీరు ఆ మాటను చూడాలి బాగా. నలిగిన మనస్సు, సామెతల గ్రంథం 17:22, నలిగిన మనస్సు ఎముకలను ఏం చేస్తుంది? ఎండిపోచేస్తుంది. ఏమ్మా ఈ ఊరికొచ్చి 5-6 ఏళ్ళు అయిందన్న, ఇంకా ఒక స్థలం కూడా తీసుకోలే అన్నా. నేను ఒకటే మాట చెప్తా, 5-6 ఏండ్ల క్రితం ఎట్లున్నావు? తినడానికి సరిగా లేదు, ఇప్పుడు పెట్టే స్తోమత వచ్చింది. 5 ఏండ్ల క్రితం ఎలాగున్నావు? ఇలాగున్నావు, ఇప్పుడు ఇలాగున్నావు. మరి 5 ఏండ్ల నుంచి 5 ఏండ్లలో ఇలాగ మారితే ఇంకా 5 ఏండ్లలో ఇండ్లు కూడా ఇస్తాడేమో, స్థలం కూడా ఇస్తాడేమో. Just wait. ఎందుకు ఇప్పుడే ఆలోచించి 5 ఏండ్లలో పొందుకునే ఆనందానికి బదులుగా రోగాన్ని ఎందుకు తెచ్చుకోవడం? ఎందుకు రోగం తెచ్చుకోవడం? దేవుడు అంటున్నాడు, నవ్వుతూ సంతోషంగా నీకేమున్నాయో దాన్ని బట్టి దేవునికి thanks ప్రభువా, నీకు నిజంగా స్తోత్రాలు ప్రభువా. ఒకప్పుడు నాకు ఇది కూడా లేదు, ఇది ఇచ్చావు నాకు, నీ నామానికి మహిమ తండ్రి అని సంతోషంగా. ముఖ్యంగా ఆడవాళ్ళకి చెప్తున్నాను, ఇంట్లో ఒకరు ఉన్నారనుకోండి, ఫస్ట్ మిమ్మల్ని అపవాది అటాక్ చేసేది ఎక్కడంటే నింతే. అది పొంగిపోని, ఇది కారిపోని, ఏమన్నా అయిపోని, ఆలోచించి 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 ఇంత ఫేర్ అండ్ లవ్లీ ఇంతే శ్రద్ధినా కూడా ఆ ముఖం మీద ఏమీ కళ ఉండదు. ఎందుకు? ఆలోచన ధోరణి. ఒక మాట చూపిస్తాను మీకు, సామెతల గ్రంథంలోనే 15వ అధ్యాయము, ఒక పేజీ తిప్పండి అంతే చాలు. 15వ అధ్యాయం 13వ వచనాన్ని చూద్దాం.
సంతోష హృదయము
సామెతల గ్రంథం 15వ అధ్యాయము 13వ వచనం.
సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును,
సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును, మనోదుఃఖము వలన.
మనోదుఖము వలన ఆత్మ నలిగిపోవును.
బాబా ఏం చేస్తున్నారండి మీరు? చేతులారా పాడు చేసుకుంటున్నారు మీ ఆత్మను. ఎందుకు పాడు చేసుకుంటున్నారు? ఎవరెవరినో చూసి. కానీ ఎక్కడన్నాడు? సంతోష హృదయము ముఖమునకేమిస్తుంది? తేట. నేను ఇట్టేసి రాపినా నా దగ్గర ఏం ఫేర్ అండ్ లవ్లీలు రావు, ఫేర్ అండ్ హ్యాండ్సమ్ క్రీములు ఏం రావు, ఏం రావు. నా మనసు ఏంటంటే, నిజంగా చెప్తున్నాను ప్రియులారా, దేవుని సేవకుడిగా ఇక్కడ నిలబడి చెప్తున్నాను, ఎవరు ఎలాగైనా మీరు ఎలాగైనా సంపాదించుకోండి, ఎలాగైనా బాగుపడండి, నేను మాత్రం నిండు మనసుతో సంతోషంగా దీవిస్తుంటానండి. నా బిడ్డలండి మీరు, నా ఎదుటున్న సంఘము, మీరు బాగుంటే నేను బాగున్నట్లే అనుకుంటాను తప్ప, వాళ్ళు ఇట్టు సంపాదించిన ఎట్టన్నా పోని దేవునికి చెప్పుకుంటారు ఒక లెక్క. నేను వాక్యం చెప్పడం, హెచ్చరించడం, గద్దించడం, మందలించడం, సరిచేయడం నా బాధ్యత అంతే. ఇంకా దాంట్లోకి పోయి ఏలు పెట్టి గెలికి ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ఈ ఏలు పెట్టి గెలికే ఈ బుద్ధులన్నీ ఎవరివి? కోతి బుద్ధులు. నేను అదే కోతిని చూశాను నేను. అదేం చేసింది అని అంటే చెక్క పనులు చెక్క పని చేసుకుంటా ఉన్నారు. వాడు ఏం చేశాడంటే చెక్కను తోపడ పట్టేటప్పుడు దాన్ని ఇలాగ తిప్పేసి రెండిటి మధ్య చెక్కను పెట్టి తోపడ చెక్క జరక్కోకుండా తోపడ పట్టుకుంటాడు. వీడు టీ తాగుదామని చెప్పేసి దాన్ని లూజ్ చేసి ఆ మధ్యలో చెక్క పెట్టేదాన్ని లూజ్ చేసి చెక్క తీసి పక్కకు పోయి ఆడపోయి టీ తాగుతున్నాడు. కోతి మర్యాదగా ఉంటుందా? వచ్చి కూర్చొని దాన్ని తిప్పుతుంది. దాన్ని తిప్పి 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 వెనకల తోక టైట్ అయింది. ఇంక చూడండి తిరుగులు. పోనీ ఈడేమైనా తీన్ని కొద్దామంటే వీడిని ఆడ గడుస్తుందేమని ఇదొక భయం. దాని తిప్పులు మామూలుగా లేవంగా. నీకు ఊరుకున్న దాన్ని తిప్పి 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 ఈవిడికి ఇచ్చుకుని ఎడతావుగా. ఎవరు బుద్ధులు ఇవి? ఊరుకుంటారు మన వాళ్ళు. ఏం చేస్తారంటే వాళ్ళ గురించి అంత ఆలోచించి, వీళ్ళ గురించి అంత ఆలోచించి, వాళ్ళ గురించి అంత ఆలోచించి తిందన్న ఈ ఆహారం ఒళ్ళుకు పట్టదు. సంతోషంగా ఉండండి. దేవుడు మీకు ఎప్పుడు ఇవ్వడము ఆయనకి ఇష్టమో అప్పుడు ఇస్తాడంతే. మీరు హ్యాపీగా ఉండండి. ప్రతిదానికి ఆలోచించి పారి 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 వాళ్ళు ఆటుకోపోతే నువ్వు లాగుతావా? నువ్వేం చేయలేవు. నేను ఎప్పుడు అదే నేను నమ్మిన సిద్ధాంతం ఏంటంటే, ఒక వ్యక్తి మీద, మీకు అందరికీ దేవుని బిడ్డలుగా జ్ఞాపకం, ఒక్క వ్యక్తి మీద ఎవరైతే అసూయ పడతారో వాళ్ళకన్నా మీరు 10 రెట్లు పైకి పోతూనే ఉంటారు. మీరు ఎప్పుడు వెనక్కి చూడసుకునే చూసుకోమాకండి. నా దేవుడు దీవిస్తానే ఉంటాడు. మీరు వాళ్ళ తిక్కు చూసి వాళ్ళు వద్దు, వాళ్ళ గురించి నీకు వద్దు, వాళ్ళు ఆలోచించి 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 వాళ్ళు నలిగిపోతుంటారు. మీరు మాత్రం సంతోషంగా వెళ్ళిపోతూ ఉండండి హ్యాపీగా ముందుకు. మనస్సులో ఉన్న దుఃఖము ఎక్కడ కనపడుతుందండి? మనస్సులో ఉన్న ఆలోచనలు ఎక్కడ కనపడతాయి? ముఖం మీద కనపడతాయి. చూడండి, నెహెమ్యా గ్రంథంలో మాట చూపిస్తాను. నెహెమ్యా గ్రంథం 2వ అధ్యాయము, నెహెమ్యా గ్రంథం 2వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుతున్నాం. 2వ అధ్యాయము 2వ వచనం, 401వ పేజీలో 2వ అధ్యాయము 2వ వచనం. రాజు మాట్లాడుతున్నాడు నెహెమ్యాతో. రాజు కాగా రాజు అంటున్నాడు, నీకు వ్యాధేం లేదు కదా, నీ ముఖము విచారముగా ఉన్నదేమి?
కాగా రాజు, నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖము విచారంగా ఉన్నదేమి, నీ హృదయము ముఖము చేతనే
చూసారా, నీ హృదయ దుఃఖము చేతనే అది కలిగినదని ఏం కనుక్కున్నాడండి రాజు?
అది కలిగినదని నాతో అనగా.
నేను కనుక్కుంటా ప్రియులారా, సంఘస్థుల ముఖాలు చూడగానే నా పిల్లల ముఖాన్ని నేను గుర్తుపట్టగలను ఎలాగో, నా ఎదుటున్న సంఘాన్ని కూడా నేను గమనిస్తూ ఉంటా.
అందుకే ఎప్పుడైనా వాళ్ళ ముఖాలు చూసినప్పుడు వెంటనే చెప్పి, ఏ నాన్న అలాగున్నావు, ఏమైంది, ఏం లేదు అంటారు. కానీ చెప్పడానికి ఇష్టపడరు, కానీ ఏదో ఉందని అర్థమైపోతుంటుంది. రాజు అంటున్నాడు, నీకు వ్యాధి లేదు కదా, ఏంటయ్యా ముఖం మరి అలాగుంది, విచారంగా ఉంది అని అంటే అక్కడే జవాబు కూడా ఉంది, నీ హృదయ దుఃఖము చేతనేది కలిగింది. దేవుని బిడలారా, ఆలోచించి ఆలోచించి అనారోగ్యాలు తెచ్చుకోమాకండి. బైబిల్ గ్రంథం చెప్తుంది, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. ఎందుకు ఆలోచన? యేసుప్రభు చెప్పిన మాట బోధే కదా. మీరు ఆలోచించుట వలన మీ ఎత్తు మూరడు ఎక్కువ చేసుకోగలరా, మీ ఎత్తు మూరడు తక్కువ చేసుకోగలరా? ఏం చేసుకోలేరు. ఎందుకు ఆలోచన? దేవుడు ఇస్తాడు, వెయిట్ చేయండి. అందుకే బైబిల్లో ఒక చక్కటి మాట, నాకు బాగా ఇష్టమైన మాట, రోమీయులకు రాసిన పత్రికలో పౌలు అంటాడు, ఈ నిరీక్షణ మనల్ని ఎప్పుడూ సిగ్గుపరచదు. సిగ్గుపరచదండి. ప్రార్థన చేసుకోండి, ప్రభువును అడుగుతూ ఉండండి. ప్రభుకి ఎప్పుడు తలంచాడు అని అంటే, మీరు తొందరిస్తే ఆయన మీకు ఇవ్వాల్సిన మంచిది ఇవ్వకుండా పోతాడేమో. రాహేలుకు చాలా దినాల తర్వాత గర్భఫలం వచ్చింది. రాహేలు కన్నా ముందు లేయా చాలా మంది, 6 మందిని కనింది. సంవత్సరానికి ఒకరిని బయట ఇసిరి పడేసింది. టప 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 అని కన్నడ ఒక పేరు పెట్టడం, నా భర్త నన్ను ప్రేమిస్తాడు, వీడి పేరు రూబేను, నా భర్త నన్ను ప్రేమిస్తాడు, వీడి పేరు సిమ్యోను. అన్ని ఈమె రాహేలు చూసింది, మా అక్కకు పిల్లలు ఉన్నారు, నాకు పిల్లలు లేరు, నాకు పిల్లలు ఇచ్చావా ఇవా అని ఏడిచింది యాకోబుతో. అవునా? 30వ అధ్యాయంలో చూడండి మీరు ఉంటుంది. యాకోబు అన్నాడు, బుద్ధి లేదానా, నాలో ఏం లోపం లేదు, నాలో లోపం ఉంటే పిల్లలు పుట్టరు, నాలో లోపం లేరు కాబట్టి. అయితే నువ్వేం చేస్తావంటే, నాకెట్లో ఒకటి పిల్లలు కాబట్టి నా దాసితోనైనా పో అనింది. సరే, వీడు ఆమెతో కూడా వెళ్ళాడు, పిల్లల్ని కన్నాడు యాకోబు. ఇప్పుడు రాహేలు దేవుని సన్నిధానములో ఎప్పుడైతే తనను తాను తగ్గించుకొని ప్రార్థన చేసిందో, ఆశీర్వాదానికి అద్భుతకరమైన వారసుడైన యోసేపు వచ్చాడు. యోసేపు ఎవరు కొడుకు? రాహేలు కొడుకు. ఎంతమంది పిల్లలుంటే ఎందుకండి లేయాకు? ఎంతమంది పిల్లలుంటే ఏం లాభం అండి జిల్ఫాకు? ఎంతమంది పిల్లలుంటే ఏం లాభం అండి ఉల్ఫాకు? రాహేలుకు పుట్టిన కొడుకు చూడండి, తండ్రి వారసత్వాన్ని, కుటుంబాన్ని అంతటిని పోషించిన ఫలించడి కొమ్మ. ప్రియులారా, ఆలస్యమవుతుందా? అద్భుతకరమైన దీవెన. తొందరపడగాకు.
బైబిల్ గ్రంథంలో చెప్పింది, వారు తొందరపడుట గాలి కోసమే అన్నాడు. గాలిని ఎవరైనా పిడికిళ్లలో మూట కట్టగలరా? లేదు. మరెందుకు తొందర? వెయిట్ చేయండి. పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, ఆరాధన చేస్తున్న దేవుడు నమ్మదగినవాడు. తప్పక తనను నమ్మిన బిడ్డలు ఆలస్యమయ్యే కొద్దీ ఏముంటాయి? ఆశీర్వాదాలే ఉంటాయి, ఆశీర్వాదాలే ఉంటాయి ప్రభువారు, అద్భుతకరంగా. అందుకే మీరు యోసేపు గురించి చూడండి. యోసేపు కలగన్నాడు, భావాలు చెప్పాడు, అన్నలు అర్థం చేసుకోలే. సరే అయిపోయింది, అది అయిపోయింది. మొత్తం పైన అమ్మబడ్డాడు, వచ్చాడు, చెరసాల్లోకి వెళ్ళిపోయాడు. పోతీఫరు భార్యని ఏం చేయకుండానే. ఆడ కలలుగానే వచ్చారు ఇద్దరు, పానదాయకుల అధిపతి, భక్ష్యకారుల అధిపతి. వాళ్ళ కలలకు భావం చెప్పాడు. బయటికి వెళ్ళేటప్పుడు ఆ రసం అమ్మే వాడితో చెప్పాడు పానదాయకుల అధిపతి, అయ్యా నేను హెబ్రీయుడిని, ఏం తప్పు చేయలే, ఇక్కడికి వచ్చి ఉన్నా. నువ్వు వెళ్ళినప్పుడు రాజుగారితో ఒక్క మాట చెప్పి నన్ను ఇందులోంచి బయటికి పిలుచుకొచ్చి నేనేం తప్పు చేయలే అని అన్నాడు. వాడని అంటాడు, ఈ మాట నెరవేరితే నువ్వు చెప్పినట్టు 3 రోజులకు నేను రిలీజ్ అయితే, అంటే విడుదలైతే ఎవరినైనా మర్చిపోతా, కానీ యోసేపన్నా నిన్ను మర్చిపోతానా, బయటికి పోతానా, ఫస్ట్ నువ్వేనా బయటకు వచ్చేది అని అంటాడు. మర్చిపోయాడా? జ్ఞాపకం పెట్టుకున్నాడా? 2 సంవత్సరాలు మర్చిపోయాడు. నేను అనుకున్నానండి బైబిల్ చదివేటప్పుడు, బహుశా ఆ పానదాయకుల అధిపతి గుర్తు పెట్టుకొని రాజుగారికి చెప్పి ఈయనను గనక బయటికి పిలిపించింటే, మహా అంటే వాడు రాజుగారికి ద్రాక్షారసం అందించేవాడు, ఈయనేమన్నా గలాసులు గడిగేవాడయిండు. కానీ దేవుని ప్రణాళిక అది కాదు. వానికి మరుపునిచ్చింది. ఎందుకంటే రాజు తర్వాత ఆ దేశానికి నిన్ను ప్రధానిగా చేయడానికి. అందుకే ఇప్పుడు కళ మళ్ళా పానదాయకుల అధిపతికే రాలా. ఇప్పుడు కళ ఎవరికి వచ్చింది? రాజుగారికి వచ్చింది. అప్పుడు గుర్తుకొచ్చింది పానదాయకుల అధిపతికి. అప్పుడు రాజుగారికి చెప్తే పిలిపియండి రావని అన్నాడు. నీట్గా హెయిర్ కట్ చేసి మంచి వస్త్రాలేసి అద్భుతకరంగా యోసేపు బయటకు వచ్చాడు. రాగానే కల భావం చెప్పాడు, రాజా రానున్న దినాల్లో కరువు ఎలాగ రాబోతుంది, ఎవరైనా నీ దేశంలో ఒక జ్ఞానమైనటువంటి వ్యక్తిని నిలబెట్టి ఈ కరువు నుంచి తప్పించుకో, దేవుడు నీకు ముందే చెప్పాడు అన్నాడు. రాజు ఉంగరం తీసి, నాయనా ఇంత జ్ఞానం కలిగినోడు నా దేశంలో ఎవడు లేడయ్యా, నీకు ఇస్తున్నా. నీ అనుమతి లేకుండా ఈ దేశంలో ఎవడు ఏ పని చేయకూడదు, నీకు ఏది న్యాయమో అది చేయి, పరిపాలన విషయంలో మాత్రమే నేను పైన ఉంటా, ఇంకా నాకేం అవసరం లేదన్నాడు. ఎందుకని? ఆలస్యములో ప్రధాని స్థాయికి వెళ్ళాడు. ఆలస్యములో ఏమున్నాయి? గొప్ప ఆశీర్వాదాలు ఉన్నాయి కదండి. కొంతమంది మన వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు. 3 ఏళ్ల క్రితమే కట్టినింటే మీరు చిన్న గుడి చేసుకొని 3 ఏళ్ల క్రితం కట్టుకొని ఉంటే, ఇప్పుడు మీరు కట్టుకుంటున్నప్పుడు ఆలస్యమయ్యే కొద్దీ దేవుని ఆలోచన విధానం మీ ఆర్థిక పరిస్థితులను అన్నిటినీ సరిదిద్దుతూ సరిదిద్దుతూ ఒక ఘనమైన స్థితిలోనికి వెళ్ళిపోతున్నారు మీరు.
ఇంకా చాలామంది వెళ్తారు నా పిల్లలు, నాకు తెలుసు. దేవుని సేవకుడిగా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆమేనానండి. చాలామంది మీరు ఆశీర్వదించబడతారు, నమ్మండి ప్రియులారు. అంతే. నేను ఒక దేవుని సేవకుని జ్ఞాపకం చేస్తున్నాను. నా నోటి మాట ఎప్పుడు వృధాగా పోదు. నిజమండి. అప్పుడు నా భార్య అంటే నీ నాలుక మీద మచ్చలు ఉన్నాయి, తిక్కదన మచ్చలు కాదు, మచ్చలు అందరికీ ఉంటాయి, అందరిని అనమని చెప్పు అని అంట. నేను దేవుని చేత ఏర్పరచబడిన సేవకుణ్ణి. నా నోటి నుంచి వచ్చే మాటను నా దేవుడు గనపరచకపోతే నేను చెప్పిన మాట వ్యర్థం, అంతే. ఇంకా ఆలస్యం అవుతుందా? నువ్వు వెయిట్ చేయి. ప్రతి చిన్నదానికి భయపడమాకు, చిన్నదానికి భయపడమాకు. గ్లాసు నీళ్లు మింద చల్లుతానంటే ఓయమా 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 నానిపోతాను కాకు, కడవ నీళ్లు పోసుకోవాలి. హ్యాపీగా బయటకు వచ్చి ఇదిలిచ్చుకొద్దే. నమ్మదగిన దేవుడండి, తొందరపడమాకు. అందుకే అంటున్నాడు నెహెమ్యా, ఏం బాధ? అదేనయ్యా, ఆడ పడిపోయాయి మొత్తం సమాధుల మాదిరి అయిపోయాయి స్థలాలన్నీ, ఏం అర్థం కాలేదయ్యా అన్నాడు. ఆలోచిస్తే అయిపోతుందా? నాకు చెప్పాల్సింది రాజైనా నాకు, నీకేమేం కావాలో చెప్పు, అవన్నీ తీసుకొని పోయి కట్టుపోదాన్ని అని అన్నాడండి. ఏమేం కావాలో తీసుకొని పోయి కట్టుపోని అన్నాడు, అంతే. ఇప్పుడు నెహెమ్యా మన ముఖం ఎలా వెలుగుతుంది? 1000 వోల్ట్స్ బల్బ్ మాదిరి వెలుగుతుంది, అంతేనండి.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.